హాయ్ గైస్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే ప్రసాద్ మల్టీప్లెక్స్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ మన ప్రభాస్ నటించిన కల్కి మూవీ ఉంది కదా, సో దాంట్లో ఒక క్యారెక్టర్ చేసిన bujji, సో bujji car అయితే మన ప్రసాద్ మల్టీప్లెక్స్ ముంగటికి వచ్చేసింది. సో నా వెనకాల కనిపిస్తుంది కదా, అదే bujji. సో వాళ్ళు క్లీన్ చేస్తున్నారు ఇంకా పబ్లిక్ అలౌ చేయడానికి. సో ఆ లోపల నేను ఇంకా మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. జనాలు అయితే చాలామంది వచ్చారు. అండ్ మోర్ ఓవర్ కొంతమంది సెలబ్రిటీస్ కూడా వచ్చారు, లైక్ కిరీటి అండ్ ఇంకొక అతను కూడా. సో అతని పేరు మీకు తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇద్దరు సెలబ్రిటీస్ ఫొటోస్ చూపిస్తాను ఎండ్ ఆఫ్ the వీడియోలో. అండ్ ఒక్కసారి అయితే బుజ్జిని చూడండి, నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎందుకంటే మూవీలో చూసుడు వేరు, లైవ్గా చూసుడు వేరు ఇది. సో లైవ్లో నాకు ఒక ఎలిఫెంట్ లాగానే అంత సైజులో ఉంది. అండ్ మోర్ ఓవర్ ఈ వెహికల్ని చూస్తుంటా ఉంటే మ్యాడ్ మ్యాడ్ వచ్చేస్తుంది. ఎందుకంటే స్క్రీన్ మీద చూస్తే ఏదో అనుకున్నా కానీ డైరెక్ట్ లైవ్లో చూస్తే ఇది ఎంత పెద్దగా ఉందో, అండ్ దీని ఇంజన్ కానీ దీని 3 వీల్స్ కానీ different different kind of vehicle అనిపించింది. అండ్ ఇది మన మ్యాడ్ మ్యాక్స్ ఫ్యూరియాసా అని ఒక మూవీ ఉంది కదా, మ్యాడ్ మ్యాక్స్ ఫ్యూరీ రోడ్ ఫ్యూరియాసా, దాని పార్ట్స్ ఉన్నాయి. సో ఆ కైండ్ ఆఫ్ వెహికల్స్ లాగా అనిపించింది దీని డిజైన్ కానీ స్ట్రక్చర్ కానీ సైజ్ కానీ. సో చాలా మంది ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు, మనం కూడా ఫొటోస్ దిగాము. సెలబ్రిటీస్ అని చెప్పాను కదా, కిరీటి ఇతను. సో చాలా సినిమాల్లో చూసుంటారు. ఇతను ఎవరో గెస్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తెలిసినట్లయితే. సో ఫైనలీ bujji అయితే చూసేసాను, నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. మీకు ఎలాగ అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీన్ని ఇంజన్ అన్నాను కదా, ఇంజన్ సైడ్ చూడండి. సో వామ్మో నెక్స్ట్ లెవెల్ ఉన్నది. ఇది ఒకటే వీల్ వెనకాల సైడ్, ముంగట 2 వీల్స్ ఉన్నాయి. లోపల సీటింగ్ కెపాసిటీ వచ్చేసి ఇద్దరు కూర్చోవచ్చు. సో ఇదండి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. See in next vlog.